Hi friends, welcome back to Crazy Haritha vlogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మ్యాటర్ ఏంటంటే, నేను లాంగ్ వీడియోస్ ఎందుకు చేయడం లేదు, అలానే వీడియోస్ లేట్ ఎందుకు అవుతున్నాయి, 2-3 డేస్ నుంచి ఎందుకు వీడియోస్ చేయలేదు అనేది మొత్తం నేను మ్యాటర్ క్లియర్గా చెప్తాను. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి, మధ్యలో స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే ఏ మ్యాటర్ అయినా మనకి అర్థం అవ్వదు, చెప్తున్నా కదా. మనకు మధ్యలో స్కిప్ చేస్తే ఏది మాత్రం అర్థం అవ్వదు. అలానే మనం మ్యాటర్లోకి వెళ్ళిపోయే ముందైతే మీరు మాకు చేయవలసిన సహాయం ఏంటంటే, ఒక చిన్న లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంచెం ముందుకు వెళ్తుంది, అంటే ఇంకా కొంచెం మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఏదైనా మీరు సపోర్ట్ చేస్తేనే యూట్యూబ్ వాళ్ళు ముందుకు వెళ్ళడం జరుగుతుంది, మీరు లేనిది ఏది అవ్వదు. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను. కొంచెం స్టార్టింగ్ కదా, కొంచెం నోరు తడకబడుతుంది, ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి కామెంట్లో. అలాగే నేను లాంగ్ వీడియోస్ ఎందుకు లేట్ అవుతున్నాయంటే, చేద్దాం అనుకున్న ఫాస్ట్గానే లాంగ్ వీడియోస్, కానీ మా తాత చనిపోవడం జరిగింది. మా తాత చనిపోవడం వల్ల కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, చాలా ఆలోచించుకుంటా అలా ఇంకా కొంచెం లేట్ అవుతున్నాయి. లాంగ్ వీడియోస్ మాత్రం చేయడానికైతే నేను కన్ఫామ్గా ప్రయత్నిస్తాను, చేస్తాను కూడా. అలానే చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే పెడుతున్నాను అప్పుడప్పుడు. మొన్న 2 డేస్ ఏమో షార్ట్ వీడియోస్ అయితే పెట్టలేదు, అది ఎందుకంటే కొంచెం నాకు హెల్త్ బాగాలేకుండే, అలానే షార్ట్ వీడియోస్ అయితే తీయలేదు, తీయడానికి పాసిబుల్ అవ్వలేదు. ఇంకా అలాగే ఊరికి కూడా వెళ్ళడం జరిగింది. అయితే ఇంకా నేను ఎక్కడికి వెళ్ళినా వీడియోస్ తీయాలంటే పాసిబుల్ అవ్వదు కదా, కొందరు వీడియోస్లోకి రావడానికి కూడా ఇష్టపడరు. అలానే నేను ఇంకా కొత్త స్టార్ట్ చేశాను కదా, మా ఫ్యామిలీలో వీడియోస్ తీస్తే కూడా తిడతారు కొంచెం, ఎందుకంటే ఇంకా అంతే. దీనికి ఈ టాపిక్ గురించి అయితే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా కొందరికి వీడియో తీయడం నచ్చుతుంది, నచ్చకపోవచ్చు, ఇంకా అందుకని వీడియో అయితే తీయలేదు. షార్ట్ వీడియో అయితే నిన్న నైట్ అయితే పెట్టాను. 2 డేస్ నుంచి అయితే ఏమో upload చేయలేదు కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల. మరి వీడియోస్ లేట్ అవుతున్నాయని మీరు అనుకోవచ్చు. షార్ట్ వీడియోస్కి 2 డేస్ ఎందుకు గ్యాప్ వచ్చిందంటే దీనివల్లనే నేను ఊరికి వెళ్ళడం జరిగింది. అలానే ఇంకా మా చుట్టాలు వచ్చింటారు, ఆ చుట్టాల మధ్యలో ఇట్లా ఫోన్ పట్టుకొని వీడియోస్ తీయాలంటే నాకు కూడా కొంచెం మొహమాటంగా అనిపించింది. ఇంకా అలాగే వాళ్ళకు వీడియోస్ తీయడం నచ్చదు మా వాళ్ళకు, ఇంకా అలానే వీడియో అయితే తీయలేదు. లాంగ్ వీడియోస్ అయితే ఇప్పటి నుంచి వీక్లీ 3 వీడియోస్ upload చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. మీరైతే ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలన్నది అయితే కామెంట్ అయితే చేయండి, కన్ఫామ్గా చేస్తాను. ఇంకా లాంగ్ వీడియోస్ ఎందుకు తీయడం లేదనేది ఇదొకటి. మా తాత చనిపోవడం వల్ల చాలా డీప్గా ఆలోచించి జర డిసప్పాయింట్ అయ్యాను. లాంగ్ వీడియోస్కి ఇదే కారణము. ఇంకా షార్ట్ వీడియోస్కి వచ్చేసి చెప్పాను కదా, ఊరికి వెళ్ళాను. ఇంకా అక్కడ బంధువులు అంతా ఉంటారు, తీద్దాం అనుకున్నా కానీ మా బంధువులు ఉన్నారు, అలాగే వాళ్ళకి వీడియో తీయడం కొంతమందికి నచ్చుతుంది, కొంతమందికి నచ్చదు. ఇంకా అయినా ఎందుకులే నచ్చని వాళ్ళ దగ్గర, కొంతమందికి నచ్చుతుంది కొంతమందికి నచ్చదని వీడియో అయితే తీయలేదు. అలా అని ఊరికి వచ్చిన తర్వాత అయితే నైట్ upload చేశాను నేను మెహందీ పెట్టుకునేది. ఇంకా షార్ట్ వీడియోస్ కూడా upload చేశాను ఈరోజు. మీరు చూడకుండా షార్ట్ వీడియోస్ కూడా చూసేయండి. అలానే ఇంకోటి లాంగ్ వీడియోస్కి కారణం చెప్పాను, షార్ట్ వీడియోస్ 2 డేస్ నుంచి ఎందుకు రాలేదన్నది కూడా నేను రీజన్ అయితే చెప్పాను. మరి ఇప్పటి నుంచి నేను షార్ట్ వీడియోస్ వచ్చేసి డైలీ 1 అయినా upload చేయడానికి అయితే ప్రయత్నిస్తాను కదా, కన్ఫామ్గా 1 వీడియో అయితే చేస్తాను. అలానే లాంగ్ వీడియోస్కి అయితే కొంచెం కంటెంట్ కూడా మీరు కామెంట్ చేయండి అబ్బా, కామెంట్ చేస్తే కన్ఫామ్గా తీస్తాను. వీక్లీ 3 వీడియోస్ అయితే వస్తాయి లాంగ్ వీడియోస్. ఇంకా షార్ట్ వీడియోస్ అయితే డైలీ 1 అయితే upload చేస్తాను, 1 or 2. ఇంకా కారణం వచ్చేసి ఇదే. అలానే మన వీడియో చూడని వాళ్ళు చూడని వాళ్ళకు కొంచెం షేర్ చేయండి. వీడియో వచ్చేసి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూసిన వాళ్ళకైతే నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే ఇంకా వీడియోస్ వస్తూనే ఉంటాయి. మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. మరి bye, until then, love you all.